ఒంగోలు నగర అభివృద్ధికి తమ శక్తి వంచన లేకుండా కృషి చేసి నిధులు తీసుకువచ్చి సుందర నగరంగా తీర్చిదిద్దుతామని Ongole MP Magunta Srinivasulu Reddy, Ongole MLA Damacharla Janardhan Rao, Santhanuthalapadu MLA BN Vijay కుమార్లు పేర్కొన్నారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో సమావేశ మందిరంలో కౌన్సిల్ సమావేశం నిర్వహించారు.
ఈరోజు ఒంగోలు
సమావేశంలో ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి, శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, బిఎన్ విజయ్ కుమార్లు ప్రమాణ స్వీకారం చేశారు. సమావేశానికి తొలిసారిగా విచ్చేసిన అతిథులకు వేద పురోహితులు మఠంపల్లి దక్షిణామూర్తి మంత్రోచ్చారణల మధ్య మంగళ వాయిద్యాలతో స్వాగతం పలికారు. కాంట్రాక్టర్లు, అభిమానులు ఎదురు వెళ్లి స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. 50 మంది కార్పొరేటర్లు ఉండగా 27 మంది కార్పొరేటర్లు సమావేశానికి హాజరయ్యారు. ముగ్గురు ఎక్స్ అఫీషియో సభ్యులతో కలుపుకొని 30 మంది సమావేశానికి హాజరయ్యారు. వైసీపీకి చెందిన కొందరు సభ్యులు సమావేశానికి హాజరు కాలేదు. వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరిన కార్పొరేటర్లు అతిథులకు ముందుండి స్వాగతం పలుకగా తెలుగుదేశం పార్టీకి చెందిన కార్పొరేటర్లు వెనక భాగంలో ఉన్నారు. జనసేన పార్టీకి చెందిన ఒక కార్పొరేటర్ అందరూ సభ్యులతో కలిశారు. తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు వైసీపీలో చేరిన కార్పొరేటర్లకు కొంత మనస్పర్ధలు ఉన్నట్లు అర్థమైంది. నగర అభివృద్ధికి అందరూ కార్పొరేటర్లు కలిసి పనిచేయాలని ఎక్స్ అఫీషియో సభ్యులు పిలుపునిచ్చారు. మేయర్ గంగాడ సుజాత సభ్యులకు స్వాగతం పలికి అనంతరం సభను ప్రారంభించారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన కమిషనర్ కోడూరు వెంకటేశ్వరరావు సభకు పరిచయం చేశారు.
అంటే మనము యాక్చువల్గా అందరు అధికారులు అందరూ మారిన తర్వాత పెట్టుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా కొంత టైం పడుతుంది కాబట్టి మొదటిగా కమిషనర్ గారు వచ్చారు కాబట్టి దయచేసి వారిని ఇంట్రడ్యూస్.
గారు విజయ్ కుమార్ గారికి, అలాగే డిప్యూటీ మేయర్లకు, గౌరవ కార్పొరేటర్లకు, అలాగే గౌరవ కోఆప్షన్ మెంబర్స్కి, మా మున్సిపల్ సిబ్బందికి అందరికీ నమస్కారాలు. నేను గ్రూప్ 1 ద్వారా మున్సిపల్ కమిషనర్గా ఎంపికయ్యాను. గతంలో నేను నెల్లూరు కార్పొరేషన్లో అడిషనల్ కమిషనర్గా, కావలి కమిషనర్గా, అలాగే నర్సరావుపేట, హిందూపురం, నర్సాపురంలో కమిషనర్గా పనిచేసి ఇటీవల 29వ తారీఖున లాస్ట్ నెల ఇక్కడ నేను.
పైకి ఫౌండేషన్ వేసుకుంటే కాంట్రాక్టర్ ఆల్రెడీ ఫైనలైజ్ అయిపోయినాడు. అక్కడ ఓన్లీ ఇక్కడ వాళ్ళ ఫైనాన్స్ క్లియరెన్స్ అనేది రైల్వే బోర్డులో అక్కడ ఢిల్లీలో కూడా జరుగుతూ ప్రాసెస్ ఉంది. అక్టోబర్లో మనం దానికి కూడా శంకుస్థాపన చేసుకుంటాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు, మేమంతా కూడా జాయింట్ కలెక్టర్ గారితో కూడా చూసి కొత్తగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే ఒంగోలులో ఒక ఎయిర్పోర్ట్ కూడా నిర్మాణం చేసే దాని కొరకు కూడా అనుమతి ఇవ్వటం, సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు కూడా రామ్మోహన్ నాయుడు గారు కూడా ముందుకు రావటం, దీనికి కూడా ఆ ఎయిర్పోర్ట్ నిర్మాణం అనేది కూడా మనం అంటే ఇది మెనాపి ఇన్ కార్పొరేషన్ లిమిట్స్, అది కొత్తపట్నం మండలంలో కూడా ఉన్న స్థలాన్ని దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం కూడా జరుగుతున్నాయి. ఇకపోతే ఒకటి ముఖ్యంగా చెప్పదలుచుకుంది, గాంధీ పార్క్ అనేది మనకు చాలా ప్రెస్టేజియస్ పార్క్ ఉన్నాయి అంటే రంగరాయ చెరువు దగ్గర నుంచి ఈ పక్క కూడా ఉన్నప్పుడు దానికి వసతులు అనేది టెంపరీగా ఏర్పరచడం పోవటం అనేది, ఆ వసతితో పాటు కూడా ఎంట్రన్స్ అనేది ఇది యాక్టివిటీ కనపడినప్పుడు బయట వాళ్ళు కూడా వెళ్తారు. దాన్ని మీరు ప్రత్యక్షంగా నెల్లూరులో ఉన్నవారు అంటే చిల్డ్రన్స్ పార్క్ ఎంత బ్యూటిఫుల్ గా డెవలప్ అయిందనేది reason అది.
చేశారు, చాలా చాలా బాగుంది. Yes sir,
ఇటువైపు ఏంటంటే ఉన్న వాళ్ళందరూ ట్రాఫిక్ ఉంటుంది, కానీ ఆ మెయిన్ రోడ్లో ఉన్నదానికి ఏంటంటే చిన్న రోడ్డు కాబట్టి పెద్ద ట్రాఫిక్ ఉండదు. ఇటువైపు కూడా వెళ్ళేదాని కొరకు అవకాశం కూడా ఉంటే ఇంకా బాగా మనం డెవలప్ చేసుకునే దానికి కూడా వీలవుతుందని ఇంకా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు పోతురాజు కాలువ విషయం కూడా పూర్తిగా చాలా వరకు చేయాల్సిన అవసరం ఉన్నది.
sir sir.
దాన్ని కూడా ఇంకపోతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది మన గౌరవ శాసనసభ్యులు గారు పదే పదే చెప్తుంటారు ఉన్నప్పుడు అక్కడ అర్బన్ ఇది మినిస్ట్రీలో ఏంటంటే అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ అక్కడ ఢిల్లీలో కూడా ఆ ప్రతిపాదనలు కూడా మేమిద్దరం కూడా ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి అవి కూడా తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తాం.
ఇదివరకు 5 ఇయర్స్లో ఒక కార్పొరేషన్ లేదు, అంతా కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో కార్పొరేటర్ లేరు. దానివల్ల ఈ రూమ్కి పని రాల. ఈరోజు మన కార్పొరేటర్లు అంతా ఉంటాం. ఫస్ట్ టైంగా ఈరోజు ఈ కార్పొరేషన్ మీటింగ్లో నేను కూడా అటెండ్ అవ్వటం చాలా సంతోషంగా ఉంది. ఏదైనా కూడా ఇందాక చెప్పినట్టు మన శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు నేను కానీ విజయ్ కానీ మేమందరం కూడా కలుస్తాం. ఎంపీ గారు కానీ ఈ ఒంగోలుని 14, 18లో ఏ విధంగా అయితే ఒక మంచి పేరు తెచ్చ ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తెచ్చుకోవడానికి మేమందరం కూడా కలిసి పనిచేస్తాం. దానికి కార్పొరేటర్లు అందరూ కూడా మీకు సహకారం ఇవ్వండి. మీ ప్రాంతాల్లో మీరు కూడా అన్ని విధాలుగా కూడా ముందుకెళ్ళే విధంగా ఒక మంచి పేరు తెచ్చుకునే విధంగా అందరం కూడా కష్టపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
కమిషనర్ గారికి, అదేవిధంగా పెద్దలు ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, మన కార్పొరేటర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మొదటిసారిగా నేను ఇక్కడ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఎక్స్ అఫీషియో మెంబర్గా.
శానిటేషన్ వాళ్ళని కూడా బైఫర్కేట్ చేయండి. ఏ సచివాలయానికి ఆ సచివాలయం మేస్త్రి ఎవరు, వాళ్ళ కింద వర్కర్స్ ఎవరు. అదేవిధంగా ఈరోజు డిఈల్ని ఏఈల్ని అందరినీ కూడా మనం బైఫర్కేట్ చేస్తున్నాం. వర్క్ బైఫర్కేట్ చేసి అలా బ్లీచింగ్ వేసారా, అదేవిధంగా ఫాగింగ్ మిషన్ వచ్చిందా లేదా, వాళ్ళకి రెస్పాన్స్.
95 లక్షలు మనం పంచుకుని తిన్నారంట. పన్నులు పంచుకున్నాం. ఏంది అధ్యక్ష ఇది చెప్పండి? ఎంత ప్రజల్లో ఎంత బలహీనంగా అయిపోతున్నాం. అందరం ఇంతమంది కష్టపడి డివిజన్లో గెలిచి ఇట్లా ఎందుకు జరుగుతున్నాయి, మీడియాలు ఎందుకు వస్తున్నాయి, ఎవరు చేస్తున్నారు ఏందనేది కాబట్టి ఈసారి కూడా.
దానికి ఇందాక మన వాళ్ళు అడిగినట్టు, డిప్యూటీ మేయర్ గారు అడిగినట్టు ఒక ముగ్గురు సభ్యులు వేయండి, దాని కమిటీ వేయండి. రియల్గా జరిగిందా, దాన్ని ఎంత డ్రా చేశారు, ఎంత పని జరిగింది అనేది ఒక కమిటీ వేయండి. కమిటీ వేసి దాన్ని
చాలా చక్కగా మరి అసెంబ్లీని మరిపించే విధంగా మరి చాలా మంచిగా మంచి విషయాలన్నీ మనం చర్చించినందుకు, అలాగే అందరూ సహకరించినందుకు కూడా పేరు పేరున గౌరవ కార్పొరేటర్గా ఎక్స్ అఫీషియల్ మెంబర్స్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.